డ్రగ్స్ పై విద్యార్థులకు పూర్తి స్థాయిలో అవగాహన కలిగి ఉండాలని పిడుగురాళ్ల సివిల్ కోర్టు జడ్జి ప్రవళిక అన్నారు. గురువారం పిడుగురాళ్ల పట్టణంలోని స్కాలర్స్ జూనియర్ కాలేజీలో విద్యార్థులకు అవగాహన శాసనం నిర్వహించారు. ఈ సందర్భంగా జడ్జి ప్రవళిక మాట్లాడుతూ ఇటీవల పిడుగురాళ్ల పట్టణంలో ఆరు కేజీల గంజాయి ఏడుగురు నిందితులు అదుపులోకి తీసుకుని వారికి డిమాండ్ విధించామన్నారు. పంతొమ్మిది నుండి ఇరవై ఐదు సంవత్సరాల వయసు కలిగిన యువత ఈ డ్రగ్స్ సరఫరాలో నిందితులుగా పట్టుబడుతున్నారని అన్నారు. డ్రగ్స్ తీసుకోవడం వల్ల కలిగే నష్టాలను విద్యార్థులకు వివరించారు. ఈ కార్యక్రమంలో బార్ అసోసియేషన్ సభ్యులు, అడ్వకేట్లు, పాఠశాల యాజమాన్యం తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నా నమస్కారాలు.
Mike.
Very good morning to everyone. మీకు చెప్పారు ఇప్పటి వరకు. ఇక్కడ మనము చూసుకుంటే మండల న్యాయ సేవ సంస్థ అని ఉంది. అసలు మండల న్యాయ సేవ సంస్థ అంటే ఏంటి మీకు ఎవరికైనా తెలుసా? మన మండల న్యాయ సేవ సంస్థ అంటే ప్రజలకి ఎవరికైతే న్యాయాన్ని పొందలేకు పొందలేని సిచ్యువేషన్లో ఉంటారో, ఆర్థిక పరంగా కానీ వాళ్ళకు అవగాహన లేక లేకుండా కానీ ఉన్న వారికి ఇక్కడ మండల న్యాయ సేవా సంస్థ దగ్గర మీకు ఫ్రీగా అడ్వకేట్స్ని అపాయింట్ చేసి మీకు ఉన్న సమస్యలు, లీగల్ సమస్యలు ఏమైనా ఉంటే వాటిని సాల్వ్ చేయడానికి మా వంతు ప్రయత్నం చేస్తాము. ఇవి ఎక్కడెక్కడ ఉంటాయంటే కోర్టు అనేది ఎక్కడెక్కడ ఉంటుందో అక్కడ ఈ మండల న్యాయ సేవా సంస్థ ఉంటుంది. అది మన జాతీయ స్థాయి నుంచి చిన్న చిన్న కోర్టులు అంటే మండల కోర్టుల వరకు కూడా ఆ ప్రతి కోర్టుల కాంప్లెక్స్ లో న్యాయ సేవ సంస్థ అనేది ఉంటుంది. దీని ముఖ్య ఉద్దేశం, దాని పర్పస్ ఏంటంటే ఫస్ట్ అవగాహన క్రియేట్ చేయడం, తర్వాత న్యాయ సేవ అందించడం, తర్వాత లోక్ అదాలత్ కండక్ట్ చేస్తారు. ఆ బా అందులో భాగంగానే నేను ఈరోజు ఇక్కడికి వచ్చాను మీకు అవగాహన కలిగించడానికి. అయితే మనకు ఈ వన్ వీక్ కూడా జనవరి ట్వెల్త్ వరకు అవగాహన కార్యక్రమాలు కండక్ట్ చేయమని చెప్పేసి మాకు ఉత్తర్వులు వచ్చాయి. అందులో డ్రగ్స్ గురించి అందులో మెన్షన్ చేసింది ఏంటంటే స్టూడెంట్స్, కాలేజ్ వన్స్ మీరు డ్రగ్స్ తీసుకున్న తర్వాత మీరు ఏం చేస్తున్నారో మీకు తెలియదు కాబట్టి చదువు పైన మీరు కాన్సన్ట్రేట్ చేయలేరు. తర్వాత ఫ్యామిలీ పాడైపోతుంది. ఫ్యామిలీ ఎలా పాడైపోతుంది? మన పేరెంట్స్ మనల్ని ఇక్కడికి ఎందుకు పంపిస్తున్నారు ఇంత కష్టపడి? మనం చదువుకొని మంచి పొజిషన్కి వచ్చి వాళ్ళని మంచి పొజిషన్లో ఉంచుతాము, వాళ్ళను గౌరవంగా బతికేలా చేస్తాము, వాళ్ళని బాగా చూసుకుంటాము, వాళ్ళ ఓల్డ్ ఏజెస్లో బాగా చూసుకుంటామనే నమ్మకంతో పంపిస్తాము. మనం డ్రగ్స్ తీసుకోవడం వల్ల వాళ్ళని బాగా చూసుకో చూసుకోవడం పక్కన పెడితే మనము చిన్నప్పటి నుంచి అంటే ఇక్కడ మనము ఏంటంటే ఐదు ఫైవ్ ఇయర్స్లో స్టార్ట్ చేస్తే ట్వంటీ ఫైవ్ ఇయర్స్ వరకు మనం చదువుతూనే ఉంటాం, కష్టపడి చదువుతున్నాం. ప్రతి క్లాస్ ఫస్ట్ క్లాస్ పాస్ అవ్వాలన్నా కష్టపడాల్సిందే, డిగ్రీ పాస్ అవ్వాలన్నా కష్టపడాల్సిందే. కానీ కష్టపడే విధానం అనేది చేంజ్ అవుతుంది. ఫస్ట్ క్లాస్ పిల్లాడికి కొంచెం తక్కువ ఉంటుంది, డిగ్రీ వాళ్ళకు కొంచెం ఎక్కువ ఉంటుంది. కానీ ఫస్ట్ క్లాస్ పిల్లాడిని పోయి అడిగితే వాడికి అదే కష్టం. సో అంత కష్టపడి మనం ఇక్కడ వరకు వచ్చినా కూడా ఇక్కడ చిన్న మిస్టేక్.